హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, లైంగిక వేధింపుల కేసులో లేడీ ప్రొఫెసర్ కి కోర్టు సంచలన తీర్పు అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి.
మదురై
కామరాజ్ యూనివర్సిటీ ఎంకేయుకి చెందిన నలుగురు విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడిన కేసులో మాజీ అసిస్టెంట్ ప్రొఫెసర్ నిర్మలాదేవికి తమిళనాడులోని ఫాస్ట్ ట్రాక్ కోర్టు 10 ఏళ్ల జైలు శిక్ష విధించింది. విరుదునగర్ జిల్లాలోని ఫాస్ట్ ట్రాక్ మహిళా కోర్టు న్యాయమూర్తి టిటి భగవతి అమ్మల్ మంగళవారం శిక్ష విధిస్తూ తీర్పు వెలువరిచారు. నలుగురు విద్యార్థుల అక్రమ రవాణాకు ప్రయత్నించిన వ్యవహారంలో 5 సెక్షన్ల కింద ఆమెను దోషిగా నిర్ధారించిన స్థానిక కోర్టు శిక్షతో పాటు 2.45 లక్షల జరిమానా విధించింది. ఈ కేసులో ఓ పురుష అసిస్టెంట్ ప్రొఫెసర్తో సహా మరో ఇద్దరిని నిర్దోషులుగా విడుదల చేసింది. అరుప్పుకోట్టైలోని దేవాంగ్ ఆర్ట్స్ కాలేజీలో పనిచేసిన నిర్మలాదేవి 2018లో అరెస్ట్ అయ్యారు. విద్యార్థులతో ఫోన్ సంభాషణలో గవర్నర్ స్థాయి అధికారి కోసం లైంగిక ప్రయోజనాలు అందించాలని కోరడం అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆమె రాజ్భవన్ను ఈ సమస్యలోకి లాగిన నేపథ్యంలో అప్పటి గవర్నర్ బన్వారీలాల్ పురోహిత్ ఆరోపణలను కొట్టిపారేయడానికి ప్రత్యేకంగా విలేకరుల సమావేశానికి పిలుపునిచ్చారు. ఆమె ముఖాన్ని తాను ఎప్పుడూ చూడలేదని స్పష్టత ఇచ్చారు.